SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం బీఆర్ఎస్ శ్రేణులకు రేగా కాంతారావు పిలుపునిచ్చారు. పినపాక నియోజకవర్గానికి చెందిన కీలక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం మణుగూరు పట్టణంలోని హనుమాన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పినపాక మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు రేగా కాంతారావు హాజరై పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా రేగా కాంతారావు మాట్లాడుతూ, పార్టీకి కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకు విలువ ఉంది. కార్యకర్త స్థాయి నుంచి నాయకత్వ స్థాయికి ఎదిగే మార్గం బీఆర్ఎస్ పార్టీలో ఓపెన్గానే ఉంది. అందరం కలసికట్టుగా పనిచేస్తే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, ఉప ఎన్నికలన్నింటిలోనూ విజయాన్ని సొంతం చేసుకోవడం పెద్ద పని కాదు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించిన ఆయన, ప్రజలతో చేసిన మాటలు నిలబెట్టుకోలేక పాదయాత్రల పేరుతో రోజులు గడుపుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం గడిచిన సంవత్సరం కాలంలో ఒక నూతన సంక్షేమ పథకాన్ని కూడా ప్రారంభించలేకపోయింది. అటు పాలనలో స్పష్టత లేకుండా, ఇటు సంక్షేమంలో నమ్మకం లేకుండా ప్రజలు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు అని మండిపడ్డారు. రాజకీయాల్లో ప్రజా విశ్వాసమే పెద్ద ఆయుధమని, బీఆర్ఎస్ పార్టీ ప్రజల సమస్యలపై పోరాడే పార్టీగా నిలుస్తుందని చెప్పిన రేగా కార్యకర్తలకు స్పష్టంగా సూచించారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను తీసుకెళ్లండి, వారి ఒరిగిపోయిన విశ్వాసాన్ని బచేయండి, ప్రజలే మిమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పారు. ఈ సందర్భంగా రేగా కాంతారావు కీలకంగా ప్రకటించారు. త్వరలో భద్రాచలం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశం నిర్వహించనున్నారు. ఆ సమావేశానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలి. ఈసారి ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలి అని పిలుపునిచ్చారు. సమావేశంలో పలు మండలాల కీలక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేయడం, స్థానిక ప్రజలతో మరింత మమేకం కావడం, ప్రభుత్వం అమలు చేయలేని హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లడం వంటి అంశాలపై ఈ సమావేశంలో సమగ్ర చర్చ జరిగింది.
స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెడితేనే బుద్ధి వస్తుంది, లేకపోతే కాదు అనేటువంటి ఆలోచనతో 420 హామీల్ని తుంగలో దొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత తెడ్డు చూపినటువంటి రేవంత్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బుద్ధి వచ్చే విధంగా స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఉర్రూతలూగుతా ఉన్నారు. ఇటువంటి తరుణంలో కార్యకర్తల్ని సిద్ధం చేయాలి అనేటువంటి ఆలోచనతో మరి ఈ జిల్లాలో గులాబీ జెండా ఎగిరే వరకు విశ్రమించకుండా కార్యకర్తలు ముందుకు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పినపాక నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాల్లో వరుస క్రమంలో మరి అన్ని నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రజాక్షేత్రంలోకి ముందుకు పోయి కార్యకర్తల్ని మరి సిద్ధం చేసి ఎన్నికలకు సిద్ధం చేసేటువంటి లక్ష్యంతో మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రధానంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నా, మీకు అమలు చేసేటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేక చతికిలబడి టైంపాస్ రాజకీయాలతో కాలం వెళ్ళబుచ్చుతా ఉన్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ లేకపోతే ఈ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల యొక్క ఆకాంక్షలకు విరుద్ధంగా మీరు పాలన కొనసాగిస్తా ఉన్నారు. దానికి మీరు ప్రజల్లోకి పోయి క్షమాపణ చెప్తారా, లేకపోతే ఏదో పాదయాత్రలు చేస్తే మిమ్మల్ని క్షమిస్తుంది ఈ తెలంగాణ సమాజం అని చెప్పేసి మీరు అనుకుంటే అది పొరపాటే అని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. అందుకని మీరందరూ కూడా మరి పొరపాటున మీరందరూ కూడా పాదయాత్రలు కాదు కానీ మోకాళ్ళ యాత్ర చేసి తెలంగాణ ప్రజల్ని క్షమాపణ కోరండి. లేకపోతే అసెంబ్లీ ముందున్నటువంటి మరి అమరవీరుల స్తూపం దగ్గరికి పోయి నేలకు ముక్కురాకి హెచ్చరిస్తూ భవిష్యత్ ప్రజాలో మీ నాయకత్వాన్ని, మిమ్మల్ని మరి మీ సంగతి ఏందో చూసేంత వరకు మీరు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలను కానీ, మీరు చేసేటువంటి దోసుకునేటువంటి మరి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, ఇసుక దోపిడీ కార్యక్రమాలు, అక్రమ దోపిడీ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అన్నింటిని కూడా క్షేత్రంలో ఎండగట్టేంత వరకు లేదు అని తెలియజేసుకుంటూ ఉన్నా. జై హింద్, జై.